1994లో నేను మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ ఇల్లు కట్టించడం జరిగింది. ఫ్లడ్స్ వచ్చినప్పుడల్లా వీళ్ళ ఇల్లు మునిగిపోవటం, వలలు కొట్టుకుపోవటం, జీవనోపాధి లేకుండా పోవటం, ఇల్లు ఖాళీ చేయాల్సిన పరిస్థితి కూడా ఇది రిపీట్గా వస్తూ ఉంది. సో నేను ఈ 30 సంవత్సరాల్లో చాలాసార్లు ఇలాంటి పరిస్థితి కూడా చూశాను. 14-19 తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళకి ఊరికి దగ్గరగా కూడా 50 కుటుంబాలకి పట్టాలు ఇచ్చారు. అయితే 19లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పట్టాలన్నీ కూడా క్యాన్సిల్ చేశారు. సో ప్రత్యామ్నాయం చూపించకుండా ఇల్లు కట్టకుండా అదేవిధంగా ఉంచితే ఈరోజు మరలా ఈ వరద వల్ల ఈ 50 కుటుంబాలు కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఈరోజు మహిళలు ముఖ్యంగా వీళ్ళందరితో కూడా మాట్లాడినప్పుడు భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇబ్బంది రాకుండా రామాపురం గ్రామానికి దగ్గరలో ఆ 50 కుటుంబాలకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కూడా కట్టేయమని అడిగారు. తప్పకుండా తహసీల్దార్ గారు ఇక్కడే ఉన్నారు, మిగతా అధికారులు ఉన్నారు. అదేవిధంగా అందరితో కూడా మాట్లాడి ఇమ్మీడియట్గా వాళ్ళు కోరుకున్న చోట్ల 3 సెంట్లు స్థలం ఇచ్చి అంటే హౌసెస్ కూడా శాంక్షన్ చేయించి త్వరగా కట్టేయటం కూడా జరుగుతుంది. భవిష్యత్తులో వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తాం. అదేవిధంగా ఇప్పుడు ఎఫెక్ట్ అయిన ఫ్యామిలీస్కి కూడా రైసు ఇతర సరుకులన్నీ కూడా ఇవ్వటం జరిగింది. ప్రభుత్వం ఇచ్చేదాంతో పాటుగా వాళ్ళకి ఏమన్నా కోరుకుంటే ఇబ్బంది పడకుండా వ్యక్తిగతమైన సహాయం చేయడానికి కూడా మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. నిన్న మీరు చూశారు, వరంగల్లు లైన్లో వెళ్ళాల్సిన ట్రైన్స్ అక్కడ ట్రాక్ కొట్టకపోయి మొత్తం కూడా ఇబ్బంది వస్తే రైల్వే అధికారులందరూ ఇటు నడికూడి మీద వాటిని డైవర్ట్ చేసి మన దగ్గర నుంచి పంపించారు. సీనియర్ రైల్వే అధికారులు నాకు ఫోన్ చేసి అడిగారు, వీళ్ళకి 18 గంటల నుంచి ఆహారం లేదు, తాగటానికి నీళ్లు లేవు, ఇబ్బంది పడుతూ ఉన్నారు చాలామంది. వాళ్ళు మన నియోజకవర్గం వాళ్ళు కాదు, మన జిల్లా వాళ్ళు కాదు, మన రాష్ట్రానికి చెందిన వాళ్ళు కాదు. ఇక్కడ రాజకీయాలకు అతీతంగా వాళ్ళు కోరిన వెంటనే నేను అమ్మటే నాయకులకి చెప్పిన దాని మీద వితిన్ 2-3 అవర్స్లోనే 14 ట్రైన్స్లో ఉన్న దాదాపు 20,000 మందికి వాళ్ళందరూ కూడా ఆహారం అందించడం జరిగింది. వెజిటబుల్ బిర్యానీ కానీ, అదేవిధంగా ఫ్రూట్స్ కానీ, బిస్కెట్ ప్యాకెట్స్ కానీ, అదే మజ్జిగ కానీ, వాటర్ కానీ అడిగిన వాళ్ళకి అడిగినట్లు కూడా ఇవ్వటం జరిగింది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయాలకు అతీతంగా మన నియోజకవర్గానికి సంబంధం లేకపోయినా నాయకులు స్పందించిన తీరు చూస్తే నిజంగా వాళ్ళని అభినందిస్తున్నాను. దాదాపు 500 మంది కూటమి నాయకులందరూ కూడా నడికుడి రైల్వే స్టేషన్లో ఉండి ప్రతి ఒక్క ట్రైన్ని కూడా ఆపి బోగీల్లో ఎక్కి వాళ్ళందరికీ కూడా ఆహారం అందించడానికి నాతో కూడా చాలామంది మాట్లాడారు. మేము మీ నియోజకవర్గానికి సంబంధం లేకపోయినా నార్త్ ఇండియన్స్ దాంట్లో చాలామంది ఉన్నారు. ఒకళ్ళైతే చెప్పారు, నాకు 500 కోట్ల రూపాయలు ఆస్తుంది, కానీ కొనుక్కోవడానికి నీళ్ళు లేవు, కొనుక్కోవడానికి ఆహారం లేదు, మీరు ఇచ్చి మమ్మల్ని బతికించారని చెప్పారు. అందుకే మనిషి ఎప్పుడు కూడా ఆపదలో ఉన్నప్పుడు మానవత్వం చాటుకోవాలి. నిన్న ఈ విధమైన మరి సహాయ చర్యల్లో పాల్గొని అందరికీ ఆహారం అందించిన కూటమి నాయకులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇది గత ప్రభుత్వంలో పాలకులు చేయలే. గతంలో కరోనా వచ్చి ఇక్కడ దాదాపు వాడపల్లి యువతల పొందుగుల దగ్గర 5,000 మంది ఆ రోజు స్టేట్లోకి రానియకపోతే 24 గంటలు కూర్చున్నారు రోడ్డు మీద. దాంట్లో పిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు. ఆ రోజు ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు ఫోన్లు కూడా ఎత్తలే. ఆ రోజు కూడా మేము అధికారంలో లేకపోయినా మా పొందుగుల పార్టీ నాయకులందరూ కూడా ఆ రోజు ఉప్మా పెట్టారు, పిల్లలకి పాలు ఇచ్చారు. ఈ విధంగా సహాయం కూడా ఆ రోజు కూడా చేశారు. సో అధికారంలో ఉన్నా లేకపోయినా సామాన్య ప్రజల ఇబ్బందులు పడితే ఆదుకునేది తెలుగుదేశం పార్టీ, ఈరోజు కూటమి నాయకులు. అందుకే ఈరోజు ఇక్కడ మన వినోద్ రెడ్డి గారు మన నాయకులను అడిగిన దాని మీద ఇక్కడ ఒక 500 ఎకరాలు పులిచింతల ముంపునకు గురయ్యే ల్యాండ్స్ కూడా ఉన్నాయి. ఈరోజు బ్యాక్ వాటర్ కూడా ఇక్కడ దాకా వచ్చి అదే ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా ఈ ల్యాండ్స్ అన్ని కూడా మునిగిపోతూ ఉన్నాయి. సో వాటిని కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి పులిచింతల ముంపుని కింద తీసుకొచ్చి వాటికి కూడా <clears throat> నష్టపరిహారం ఇచ్చేదాన్ని కూడా ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా దండివాగు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కానీ దాన్ని కూడా 14-19 మధ్య 4 కోట్ల రూపాయలు ఇచ్చి మేము బాగు చేస్తే 19-24 మధ్య కొత్త పైపులు వేసి పాత పైపులు బయట వేస్తే పాత పైపులు తీసి వైసీపీ నాయకులు అమ్ముకున్నారు వాటిని. ఇది వాళ్ళ మానసిక పరిస్థితి. అందుకనే ఈరోజు నేను చెప్పగలిగేది ఒకటి, గురజాల నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండండి. ఎక్కడెక్కడ ఎఫెక్ట్ అయినాయో అవన్నీ కూడా పరిశీలిస్తాం. అదేవిధంగా కాట్రపాడు దగ్గర కూడా అక్కడ కూడా పొలాలు ముంపునకు గురైనాయి. అవి కూడా వాటర్ తగ్గిన తర్వాత అధికారులతో వెళ్ళి అక్కడ కూడా పంట నష్టం అంచనా వేసి రైతాంగాన్ని కూడా ఆదుకోవడం జరుగుద్ది. నియోజకవర్గంలో కూడా ఎక్కడ ఈ వరద వల్ల ఎఫెక్ట్ అయినా, రెయిన్స్ వల్ల ఎఫెక్ట్ అయినా ప్రభుత్వ యంత్రాంగం సిద్ధంగా ఉంది అందరినీ కూడా ఆదుకోవటానికి. ఒక పక్క ప్రభుత్వం ఆదుకుంటుంది, ఒక పక్క పార్టీ పరంగా మేము కూడా అండగా ఉంటాం. అందుకని ఎటువంటి అధైర్యపడాల్సిన పని లేదు. ఎక్కడ నష్టం జరిగినా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ నష్టపరిహారం ఇప్పించడం జరుగుతుందని చెప్పి కూడా నేను గురజాల నియోజకవర్గంలో ప్రజానీకానికి కూడా భరోసా ఇస్తున్నాను. అదేవిధంగా రామపురంలో మత్స్యకారుల కుటుంబానికి కూడా హామీ ఇస్తున్నాను. త్వరలో పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంటాం. వాళ్ళకి నెల 2 నెలలు వాళ్ళకి ఇంకా జీవనోపాధి ఇబ్బంది అయితే ప్రభుత్వంతో పాటు వ్యక్తిగతమైన సహాయం చేసి ఆ కుటుంబాలు కూడా ఆదుకోవడం జరుగుతుంది.